చరణ్ తాగినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. పల్లవి రూమ్కి వస్తాడనమాట. మరి ఎలా తాగుతాడు ఏంటి అదంతా మనకు చూపించాడు ప్రోమోలో. తాగేసి ఉంటాడు. ఇక వస్తాడు పల్లవి దగ్గరికి. పల్లవితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండొచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు పల్లవితోని. నేను ఎప్పుడు ఇలాగేగా ఉంటాను అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు చరణ్, ఎప్పుడు ఇలాగే ఉంటావా, ఇవాళ చాలా బాగున్నావు, ముద్దు చేస్తున్నావు, అసలు ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది నిన్ను అని చెప్పి అలా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ చెప్తూ ఉంటాడనమాట పల్లవికి. పల్లవి ఏమో ఆ మాటలు వింటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక పల్లవికి ఇలా చెప్తాడు చరణ్, అసలు నువ్వంటే నాకు చాలా ఇష్టం పల్లవి, అసలు నేను ఈరోజు ఈ మ్యూజిక్ ఫీల్డ్లో ఈ స్టేజ్లో ఉన్నానంటే దానికి కారణం నువ్వే, అసలు నా వెనకాలండి నడిపించింది నువ్వే, నాకు సపోర్ట్ ఇచ్చింది నువ్వే, అసలు మా అమ్మ నిన్ను ఎన్నిసార్లు అవమానించింది, కానీ అదంతా నువ్వేమి మనసులో పెట్టుకోకుండా నువ్వు మా అమ్మగారితో ఎప్పుడు మంచిగానే బిహేవ్ చేసావు. అదే కాదు, అసలు మా అమ్మ ఎన్నిసార్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నా కూడా నువ్వు కేవలం మా నాన్నమ్మ మీద ఎంత ప్రేమ పెంచుకోకపోతే, ఆవిడని ఎంత బాగా చూసుకోకపోతే ఆవిడ కోసం కేవలం నువ్వు ఈ ఇంట్లో ఉన్నావు. ఇలా చెప్తూ పోతూ ఉంటే అసలు ఎన్ని మంచి క్వాలిటీస్, నువ్వు నిజంగా చాలా మంచిదానివి, నువ్వు నాకు చాలా ఇష్టం పల్లవి అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు చరణ్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ. ఇక చాలా మురిసిపోతూ అలా వింటూ ఉంటుంది. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.